అందరికీ నమస్కారం. అంటే మధుమేహము ప్యాంక్రియాస్ అనేటువంటి విషయము గురించి తెలియజేస్తున్నాము. మధుమేహ వ్యాధిని డయాబెటిక్ వ్యాధి అంటారు. మానవ శరీరంలో క్లోమగ్రంథి రెండు విధములైనటువంటి కణములతో నిర్మించబడి ఉన్నది. అందు బీటా సెల్స్ అనేటువంటి ఇన్సులిన్ ఉత్పత్తి చేయగా అది రక్తంలో గ్లూకోజ్ అణువులను తగు పరిమాణంలో నియంత్రించుతూ ఉంటుంది. ఈ ఇన్సులిన్ రసోత్పత్తి తగ్గినచో అది మధుమేహము అందురు. అంటే ఎందువల్ల అవుతుందంటే ఈ గ్లూకోజ్ అణువులను ఇది ఎక్కువ ఇన్సులిన్ అనేటువంటి వివిధ భాగాలకు సరఫరా చేయడమే కాకుండా అక్కడ గ్లూకోజ్ అణువులను నియంత్రించుతూ ఆ అణువులను ఉపయోగం చేసి గ్లైకోజన్ రూపంలో నిక్షిప్తం చేస్తుంది లివర్లోని ఆయా ప్రాంతాల్లో. అవసరం.